Hi friends, welcome to U F J channel. Friends, మనకి ఛానల్లో defence and paramilitary and central సంబంధించినటువంటి ప్రతి ఒక్క జాబ్స్ అప్డేట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియోలో మనం డిస్కస్ చేసే టాపిక్ ఏంటంటే, చాలా మంది కూడా రిపీటెడ్ గా అడిగినటువంటి డౌట్స్ ని అండ్ కొన్ని అప్డేట్స్ ని యాడ్ చేసి వీడియోలు చేయడం జరుగుతుంది. వీడియో మీకు చాలా బాగా యూజ్ అవుతుంది, లాస్ట్ వరకు అయితే చూడండి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి యూఎఫ్జే యాప్ ఆన్లైన్ కోచింగ్ నుంచి మనం ఏంటంటే ఇప్పుడు ప్రెసెంట్ ఈ యొక్క శ్రీరామ నవమి ఫెస్టివల్ సందర్భంగా మనము ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ డిస్కౌంట్ అయితే ప్రతి ఒక్క కోర్సెస్ కి అయితే ఇవ్వడం జరిగింది. అండ్ దానితో పాటుగా ఓన్లీ స్పెషల్ ఆర్పిఎఫ్ కోర్స్ కి మాత్రమే మనమైతే చాలా అమౌంట్ అయితే రెడ్యూస్ అయితే చేసామన్నట్టు. ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ కంటే ఎక్కువగా మనమైతే త్రిబుల్ నైన్ రూపీస్ అయితే పెట్టడం జరిగింది త్రీ మంత్స్ కి. ఈ ఆఫర్ అనేది జస్ట్ టూ డేస్ మాత్రమే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే మీరైతే కోర్స్ అయితే తీసుకోండి. Seven six seven four nine two double four one six number కి కాల్ చేసి మీ డీటెయిల్స్ అన్ని కూడా క్లియర్ గా తెలుసుకొని మీరైతే కోర్స్ అయితే తీసుకోండి. ఇక వెళ్తే మనకి ఆఫ్లైన్ కోచింగ్ కూడా మనకైతే ఇప్పుడైతే ఫిఫ్టీ పర్సెంటేజ్ ఫీజు తోటి అయితే మనమైతే ఆఫ్లైన్ కోచింగ్ అడ్మిషన్స్ అయితే అవుతున్నాయి అన్నట్టు. ఆఫ్లైన్ కోచింగ్ అనేది నల్గొండ జిల్లాలో ఉండడం జరిగింది. రైల్వే అండ్ ఎస్ఎస్సి జీడీకి సంబంధించినటువంటి స్పెషల్ బ్యాచెస్ అయితే మీకైతే రన్ అవుతున్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే నల్గొండ జిల్లాలో మనకైతే వీటీ కాలనీలో యూఎఫ్జే కోచింగ్ సెంటర్ అయితే ఉండడం జరిగింది. విజిట్ చేయండి. అండ్ మీకు మెడికల్ టెస్ట్ చేసిన తర్వాతనే మిమ్మల్ని అయితే తీసుకోవడం జరుగుతుంది, ఓకేనా. అండ్ అదేవిధంగా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఎవరైనా ఉంటారో వాళ్ళకి ఫ్రీ కోచింగ్ కూడా ఉంది. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి. సో ఇంకా ఎందుకు ఆలస్యం, లేట్ చేయకుండా టాపిక్ లోకి వెళ్ళిపోదాం. Let's begin our episode. ముందుగా ఫ్రెండ్స్, మనకి రైల్వే సంబంధించిన దానికి ఆర్పిఎఫ్ ఏదైతే ఉందో కదా, దీనికి అప్లికేషన్ అయితే ఆల్రెడీ అయితే స్టార్ట్ అయిపోయింది. సో అప్లికేషన్ స్టార్ట్ అయింది కదా. సో ఇప్పుడు మనకి ప్రొసీజర్ వచ్చేసి మనకి ఆ ఏదైతే అప్లికేషన్ చేసుకున్న ప్రొసీజర్ లో జోనల్ ఆప్షన్ చూపించట్లేదు, ఎగ్జామినేషన్ సెంటర్ ఆప్షన్ చూపించట్లేదు అని అడుగుతున్నారు. అండ్ చాలా మంది క్యాస్ట్ అప్లోడ్ చేసే దగ్గర కూడా చాలా మంది కూడా కొన్ని డౌట్స్ ఉన్నాయి. బీసీ కేటగిరీస్ కేటగిరీస్ ఎవరైతే ఉన్నారో మీరు ఓబీసీ అనేది పెట్టాలని ఉండదు అన్నట్టు, ఓకేనా. బీసీ కేటగిరీ వాళ్ళు ఓబీసీ సర్టిఫికేట్ అయితే పెట్టాల్సి ఉంటుంది, అది ఒకసారి గమనించండి. ఓకే, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అయితే పెడతారు అన్నట్టు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి వీలు ఏంటంటే క్యాస్ట్ సర్టిఫికేట్ పెడతారు. ఇది ఒకసారి క్లియర్ కట్, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే ఏదైతే మనకి జోనల్ ఆప్షన్ అనేది ఎందుకు రాలేదు అని అడుగుతున్నారు. సో జోనల్ ఆప్షన్ అనేది ఇప్పుడు కాదు, ఇప్పుడు బిఫోర్ నోటిఫికేషన్ కంటే ముందు నోటిఫికేషన్స్ కూడా లేదు. అయితే మనకి ఏంటంటే ఈ యొక్క రిక్రూట్మెంట్ ప్రొసీజర్ భాగంగా ఇప్పుడు ఎవరైతే జాబ్ చేస్తున్నారో వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఏదైతే జోన్స్ ఉందో కదా అది చేంజ్ తీసుకుంటారు అన్నట్టు. సో కొద్దిమంది కూడా మనకి రిటైర్ అయిపోతుంటారు. సో మనకి జోన్ కొన్ని జోన్లలో వేకెన్సీ అనేది కాల్ అవుతుంది కాబట్టి ఆ కౌంట్ను బట్టి వాళ్ళు ఏం చేస్తారంటే ఒక పర్టికులర్ కౌంట్ అనేది ఫిక్స్ అయిపోయిన తర్వాత ఈ యొక్క రిక్రూట్మెంట్ ప్రొసీజర్ లో భాగంగానే ఏదైతే మెడికల్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఆ టైంలో అయినా కావచ్చు, లేదంటే మీకు ట్రైనింగ్ బేస్ లో కానీ ఎక్కడైనా కానీ ఈ జోనల్ గా అయితే డివైడ్ అయితే చేస్తుంటారు అన్నట్టు. ఈవెన్ మీరు ఒక జోన్ నుంచి ఒక జోన్ కి కూడా మనం పెట్టుకునే ఆప్షన్ అయితే ఉంటుంది అన్నట్టు, ఓకేనా. సో మన కట్ ఆఫ్ ని బట్టి మనము ప్రయారిటీ ఆ టైంలో పెట్టుకేసుకుంటాము, దాన్ని బట్టి వాళ్ళు అయితే డివైడ్ అయితే చేస్తుంటారు. కాబట్టి ఇప్పుడు ప్రెసెంట్ జోనల్ ఇవ్వలేదు కాబట్టి ఇంకా ముందు రోజులు ఇవ్వకుండా వాళ్ళు ఎక్కడైతే ఉండరు, ఎందుకంటే అది ఎప్పటికైనా ఉండాలి కాబట్టి ఏదో ఒక ప్రొసీజర్లు అయితే వాళ్ళైతే చేస్తారు అన్నట్టు. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే ఈ యొక్క కట్ ఆఫ్ అనేది కూడా మనకి పెద్ద మొత్తంలోనే ఉంటుంది అని అంటే అలాంటి లెవెల్లో ఉంటుంది ఎగ్జాక్ట్లీ. ఎందుకంటే వేకెన్సీ అనేది చాలా తక్కువగా ఉంది, కాంపిటీషన్ అనేది ఎక్కువగా ఉంది. అండ్ అదేవిధంగా అందరికీ మనకి ఆల్ ఇండియా లెవెల్లో కానీ జరుగుతుంది కాబట్టి సో కట్ ఆఫ్ అనేది కూడా ఇప్పుడు ఎక్కువగానే ఉంటుంది అన్నట్టు, ఓకేనా. జోనల్ వైజ్ గా డివైడ్ చేస్తూ అలానే ఏం కండక్ట్ చేయట్లేదు కాబట్టి సో కట్ ఆఫ్ అనేది కూడా మనము ఉంటది, బట్ మనము ఆ కాంపిటీషన్ తట్టుకొని మనం ముందుకైతే వెళ్ళాల్సి ఉంటుంది అన్నట్టు. ఓకేనా? సో ఏదైనప్పటికీ హార్డ్ వర్క్ చేయాలి. మనకి కామన్ అనేది కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ అంటేనే ఇంకా ఆ మాత్రం కాంపిటేటివ్ ఉంటుంది మనకి. ఓకేనా? కాబట్టి మనము ఆ సబ్జెక్ట్ అనేది పెంచుకోవాలి. సబ్జెక్ట్ పెంచుకుంటే మనకి ఈ జాబ్ అయినా నెక్స్ట్ జాబ్ ఇంకా వస్తూనే ఉంటాయి కదా, అన్నింటికీ అదే కామన్ సబ్జెక్ట్ ఉంటుంది కాబట్టి మనకి గెటిన్ కావచ్చు. Clear cut. Next వచ్చేసి మనకి ఏంటంటే ఈ ఎస్ఎస్సి జీడీకి సంబంధించినటువంటిది ఏదైతే ఉందో ఎస్ఎస్సి జీడీ ఎగ్జామినేషన్ సంబంధించి రాశారు, అయిపోయింది, మనకి కీ పేపర్ కూడా వచ్చేసింది. సో స్కోర్ కార్డ్ అనేది ఎప్పుడు వస్తుందని అన్నారు. వాస్తవానికి ఈ ఫైవ్ డేస్ లోనే రావాల్సి ఉంది కాబట్టి కొంచెం డిలే అయి ఉండొచ్చు. ఒక మనకి టెన్ టు ఫిఫ్టీన్ డేస్ లో కన్ఫర్మ్ గా వస్తుంది. పీఈటీ అనేది ఎప్పుడు ఉంటుందంటే ఆఫ్టర్ ఎలక్షన్స్ తర్వాత ఉంటుంది అన్నట్టు. మేలో ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి జూన్ ఎండింగ్ ఆర్ జూలైలో మనకి ఈ యొక్క పీఈటీ అనేది కండక్ట్ చేసే ఛాన్స్ అయితే ఉండడం జరుగుతుంది. అండ్ ఎవరైతే ఇంకా రన్నింగ్ ప్రాక్టీస్ చేయాలా వద్దని ఆలోచించే వాళ్ళు ఉన్నారు, సో ఒక పూట అయితే ప్రాక్టీస్ చేయండి. మీకు స్కోర్ కార్డ్ రాగానే మార్నింగ్ ఈవినింగ్ అప్పుడు చేసుకోవచ్చు. ఓకేనా? చేసేది మాత్రం పర్ఫెక్ట్ చేయండి. ఇది ఏంది, ఇది చాలా సిల్లీ జోక్ గా అనిపిస్తుంది. ఏంది నేను స్కోర్ కార్డ్ వస్తేనే రన్నింగ్ ప్రాక్టీస్ చేస్తాను, లేకపోతే టైం మొత్తం వేస్ట్ అవుతుందో చూస్తారు. మీరు ఒక ఆస్పిరెంట్, మీరు ఒక జాబ్స్ కు ప్రిపేర్ అవుతున్నారు, మీకు అన్నింటికి ఫిజికల్ ఏదో ఉంటుంది కదా, అదొక అలవాటు లాగా మీరైతే ఆ మార్చుకోవాలన్నట్టు. అదొక యాక్టివిటీ లాగా ఉంటేనే బాగుంటది. రన్నింగ్ అనేది ఒక యాక్టివిటీ, అది మన రెగ్యులర్ గా మనకు ఒక హ్యాబిట్ లాగా అయిపోవాలి మొత్తం కూడా. ఓకేనా? సో అది ఆ దాన్ని మనం అలవర్చుకోవాలి. దానివల్ల టైం వేస్ట్ అటువంటిది ఏం ఫీల్ అవ్వకూడదు. ఏది ఉన్నా లేకపోయినా కానీ రెగ్యులర్ గా మనము మార్నింగ్ అయితే వెళ్ళడం అనేది మంచి పద్ధతి. ఆగస్టు లో ఎస్ఎస్సి జీడీ సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఉంది. ఆగస్టు ట్వంటీ సెవెన్ కి అప్లికేషన్ అయితే స్టార్ట్ అవనుంది అన్నట్టు. ఇప్పుడు ఆల్రెడీ ఏదైతే కీ పేపర్ ఉంది కదా, ఇది కాకుండా మళ్ళీ సపరేట్ గా కొత్త నోటిఫికేషన్. కాబట్టి మనం ఏం చేస్తామంటే ఇప్పటి నుంచి అయితే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయాలి. చెప్పాం కదా, దీనికి సంబంధించినటువంటి ఆఫ్లైన్ కోచింగ్ మన దగ్గర ఉంది, ఆన్లైన్ కోచింగ్ ఉంది. మీకు ఎలా కంఫర్ట్ ఉంటే అలా ప్రొసీడ్ అవ్వచ్చు. ఏదైనా కానీ సూపర్ జబర్దస్త్ కోచింగ్ ఉంటుంది. ఆన్లైన్ లో కోచింగ్ ఎవరైతే ఇస్తారో ఫ్యాకల్టీ, ఆఫ్లైన్ లో కూడా వాళ్ళే ఇస్తారు మీకు. సో డౌటే లేదు, మంచి ఫుల్ గా పర్ఫెక్ట్ గా ప్రిపరేషన్ అయితే అవ్వచ్చు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకి కూడా ఇండియన్ నేవీ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందని అడుగుతున్నారు. ఇండియన్ నేవీ నోటిఫికేషన్ అనేది ఇంకా అప్డేట్ అయితే ఏం రాలేదు. అప్డేట్ రాగానే నేను ఖచ్చితంగా ఇంకా మీతో అయితే షేర్ చేస్తూ ఉంటాను అన్నట్టు. అండ్ ఇండియన్ నేవీకి సంబంధించినటువంటిది కూడా మనము యూట్యూబ్ లో కూడా మీకు అయితే లైవ్ సెషన్స్ అయితే కండక్ట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాము. అండ్ అదే విధంగా మీకు యాప్ లో కూడా అయితే చాలా లైవ్ సెషన్స్ అయితే వస్తుంటాయి అన్నట్టు. త్వరలో మీకు అయితే ఫుల్లీ చాలా చాలా అప్డేటెడ్ కంటెంట్ అయితే మన నుంచి అయితే మీరు ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు ఈ navy, air force, coast guard వీటి పరంగా. ఎందుకంటే వన్ అండ్ ఓన్లీ మనం వాటి గురించి ఇస్తాం కాబట్టి మనం మాత్రమే. సో వాటి గురించి ఇంకా హైప్ గా ఎక్కువగా ఇవ్వడానికి అయితే మేమైతే ప్రెసెంట్ అయితే ప్లాన్ చేస్తున్నాము. అండ్ ఈవెన్ ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే కూడా ఇప్పుడైతే కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ప్రెసెంట్ ఈ శ్రీరామ నవమి ఫెస్టివల్ సందర్భంగా ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ డిస్కౌంట్ అనేది అన్ని కోర్సెస్ కి కూడా ఉంది. అండ్ ఎస్పెషల్లీ ఆర్పిఎఫ్ కి మాత్రం ఇంకా ఎక్కువ డిస్కౌంట్ తోటి అయితే మీకు అయితే త్రిబుల్ నైన్ రూపీస్ కి ఇవ్వడం జరుగుతుంది త్రీ మంత్స్ కి. సో కాబట్టి అవకాశాన్ని యూజ్ చేసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో మీరైతే ఆఫర్ అయితే మిస్ అవ్వకూడదు. ఓకేనా? Thank you friends, thank for watching, all the best.